ఈ వర్గీకరణ సంబంధిత వాతావరణం తెలుగు రాష్ట్రాల్లో బాగా వేడెక్కింది. సో నిన్న గుంటూరులో పదిహేనో తారీఖు కూడా పెద్ద ఎత్తున మాలలు సింహగర్జన సభ కండక్ట్ చేయటం జరిగింది. డిసెంబర్ ఒకటో తారీఖున సికింద్రాబాద్ పెరేడ్ అండ్ జింకానా గ్రౌండ్స్లో కండక్ట్ చేయటం జరిగింది. సో వాళ్ళు ఇది మందకృష్ణ చాలా సందర్భాల్లో మాలలు లేరు, తె తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో ముఖ్యంగా మాలలు లేరు, వాళ్ళ జనాభా చాలా తక్కువ, అంతా మాదిగలే ఉన్నారు అని ఆయన చాలా ఫోరంలో చెప్పుకోవటం వల్ల ఈ బల ప్రదర్శన జరిగినట్టుగా మనకు మాల నాయకులు చెప్తున్నారు. ముప్పై సంవత్సరాలు మాలలు మౌనంగా ఉన్న సో ప్రతి సందర్భంలో ప్రతి ఏ చిన్న ప్రతిరోజు ఆయన ఏదో సమావేశ సభ సమావేశం ధర్నా మన ప్రెస్ క్లబ్ ఎక్కడో ఒక చోట మాట్లాడుతూనే ఉంటాడు. ఆయన ఆయన చేస్తున్న ఈ కామెంట్స్ను మరి దానికి సమాధానంగా ఈ మహాసభలు కండక్ట్ చేస్తున్నామని చెప్పేసి ఈ మాల నాయకులు చెప్తున్నారు. తెలంగాణలో వివేక్ వెంకటస్వామి గారు ఈ మీటింగు ఆర్గనైజ్ చేశారు. అక్కడ ఉప్పులేటి దేవి ప్రసాద్ గారు అని చెప్పేసి ఐఆర్ఎస్ ఆఫీసర్ గుంటూరులో ఆర్ఎస్ ఆయన ఆర్ ఆర్గనైజ్ చేశారు. ఇక్కడ చాలామంది అడు అంటున్నారు, అడుగుతున్నారు, ఈ వర్గీకరణ చేస్తే మాలలకి ఏం నష్టం? మంచి ప్రశ్నే. ఎందుకంటే సమానత్వం అందరికీ సమాన ఓటా కోసం కదా కొట్టుకునేది. మరి సమాన ఓటా అయితే మరి ఇందులో మాలలకి ఏంటి బాధ అని ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే రెండు వేల నాలుగు జడ్జిమెంటు ఈ ఐదుగురు జడ్జెస్, సుప్రీంకోర్టు జడ్జెస్ ఏమైతే ఈవి చిన్నయ్య కేసులో ఈ వర్గీకరణ చెల్లదు, రాష్ట్రాలు చేయడానికి వీల్లేదని కొట్టేశారు. దాంట్లో వాళ్ళు క్లియర్గా చెప్పారు. ఏం చెప్పారంటే ఈ వర్గీకరణ చేస్తారు, అది యాక్చువల్గా మనకు మూడు వందల నలభై ఒకటి రెండు కింద Parliament చట్టం చేయాలా, మూడు వందల నలభై నలభై ఒకటి ఒకటి కింద ప్రెసిడెంట్ దాన్ని ఆమోదించాలా. ప్రస్తుతానికి ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ఒకటి రెండు దాని ప్రకారం ఉంది. మూడు కింద మీరు Parliament చట్టం చేసుకోవచ్చు అనేది ఉంది. సో Parliament చట్టం చేయకుండా ఈ ఐదుగురు జడ్జీల బదులు ఏడుగురు జడ్జీలు పెడితేస్తే దాన్ని నల్లిఫై చేయొచ్చు అన్న దీంట్లో ఆ దారిలోనే మనకు వర్గీకరణ చేయటం జరిగింది. ఐదుగురు జడ్జీలు రాజ్యాంగబద్ధంగా చేయమంటే ఆ ఐదుగురు జడ్జీల జడ్జిమెంట్ను ఏడుగురు జడ్జీలతో నల్లిఫై చేసి చేయటం అనేది ఇది దొడ్డిదారిన మనకు వర్గీకరణ సాధించినట్టుగా ముప్పై సంవత్సరాల తర్వాత దొడ్డిదారిన సాధించినట్టుగా భావించాల్సి ఉంటుంది. సో మోడీ గారు ఎన్నో చట్టాలు చేస్తున్నారు. ఇప్పుడు వన్ నేషన్, మనకు వన్ ఎలక్షన్, మనకు జమిలీ ఎలక్షన్స్, ఇవన్నీ చట్ట రేపు రాజ్యాంగ సవరణలు చేయబోతున్నారు. అంతకుముందు కూడా చాలా సవరణలు చేశారు. దీన్ని ఎందుకు చేయరు? దీన్ని ఎందుకు చేయరంటే ఇది వరకు మనకు S C commission, national S C commission Parliament కు మనకు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ Parliament కు చెప్పినట్టుగా దేశంలో మెజార్టీ రాష్ట్రాలు వర్గీకరణకు వ్యతిరేకం. కేవలం ఏడు రాష్ట్రాలు మాత్రమే, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏడు ఏడు రాష్ట్రాలు మాత్రమే దీనికి అనుకూలంగా ఉన్నాయి. సో ఇరవై రెండు రాష్ట్రాలు వ్యతిరేకంగా కానీ దానికి ఏమి జవాబు చెప్పకుండా ఉన్నారు. సో అందువల్ల ఈ మనకు Parliament చట్టం చేయడానికి వీలు లేదు, సాధ్యం కాదు అని వాళ్ళు చెప్పారు. ఇది Parliament లో రికార్డులో ఉంది, ఆన్ రికార్డ్. అంటే మీరు Parliament ద్వారా చట్టం చేయకుండా ఈ అంతకుముందు ఎన్వి మనకు జస్టిస్ రమణ గారు, ఎన్వి రమణ గారు చీఫ్ జస్టిస్గా ఉన్నప్పుడు కూడా మందకృష్ణ, వెంకయ్య నాయుడు గారు ట్రై చేశారు, అప్పుడు కుదరలేదు. దాని తర్వాత ఈ చంద్రచూడ్ గారు రిటైర్మెంట్ ముందు మన ఆయన ఆగస్టులో ఒకటో తారీఖున అనౌన్స్ చేసి దాని తర్వాత పదకొండో తారీఖు ఎప్పుడు ఆయన రిటైర్మెంట్ అయిపోయాడు. సో ఈ ఈ దొడ్డిదారిన చేసినందుకే మాలలు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇది నంబర్ వన్ కారణం. నంబర్ టూ కారణం ఏంటంటే రెండు వేల నాలుగు ఈవి చెన్నై జడ్జిమెంట్లో క్లియర్గా చెప్పారు. ఏం చెప్పారంటే వర్గీకరణ చేసినా కూడా చాలా కులాలు ఇంకా విద్యాపరంగా చాలా వెనకబడి ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ రెల్లి వాళ్ళు తీసుకున్నారు, రెల్లిని వాళ్ళు సెకండరీ గ్రేడ్కు వచ్చిన వాళ్ళే, అంటే టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళే అరుదు, డిగ్రీ లేదు, ప్రొఫెషనల్ కాలేజ్ అంతకంటే లేదు.
అందువల్ల వాళ్ళకు ఏ రకంగా మనం రిజర్వేషన్ కల్పించగలము? ఎందుకంటే దానికి ఒక రిజర్వేషన్ ఏదన్నా చేయాలంటే ఆ పోస్టుకు మినిమం క్వాలిఫికేషన్ ఉంటుంది, మినిమం ఈ కండిషన్స్ ఉంటాయి కదా. సో అతను రెల్లి కులంలో నుంచి ఎవరు మనకు గ్రాడ్యుయేట్ లేకపోతే, టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు లేకపోతే మనకు గ్రూప్ ఫోర్ నాలుగో ఉద్యోగ నాలుగో తరగతి ఉద్యోగానికి కూడా అభ్యర్థులు లేకపోతే వాళ్ళకు పోస్టులు group two group one reserve చేసి అభ్యర్థులు రెల్లి అభ్యర్థులు లేకుండా. అలాగే చాలా కులాలు కూడా ఉన్నాయి మనకు. ఈ ఏ గ్రూపు తర్వాత డి గ్రూపులో ఏమైతే కులాలు ఉన్నాయో ఇవి చాలా కులాలు విద్యాపరంగా చాలా వెనుకబడి ఉన్నాయి. వాళ్ళు కనీసం గ్రూప్ డి నాలుగో కేటగిరీ ఉద్యోగాలకు కూడా సరిపడా క్వాలిఫికేషన్స్ కలిగి ఉండటం లేదు. అలాంటప్పుడు మనం రిజర్వేషన్స్ చేసి వాళ్ళకు ఈ క్లా సబ్ క్లాసిఫికేషన్ చేసి వాళ్ళకు పోస్టులు ఇచ్చేస్తే ఆ పోస్టులు ఎవరి ద్వారా నింపాలని ప్రయత్నాలు చేస్తారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర క్వాలిఫైడ్ పీపుల్ లేరు. క్వాలిఫైడ్ పీపుల్ లేనప్పుడు ఆ ఆ ఏ డిలో ఏమైతే ఉంటారో అవి ఆ పోస్టులు అన్ఫిల్డ్ అయిపోతాయి. అందువల్ల దానికి సుప్రీంకోర్టు వాళ్ళు నలుగు ఐదు మంది ధర్మాసనం ఏమైతే చెప్పిందో అందులో హెగ్డే గారు, జస్టిస్ హెగ్డే గారు స్పెసి స్పెసిఫిక్గా చెప్పారు, ఈ ఈ కులాలు ఏమైతే ఉన్నాయో విద్యాపరంగా చాలా వెనుకబడి ఉన్నాయో వాళ్ళను ముందుకు తీసుకురావడానికి ఏ రకమైన చర్యలు ప్రభుత్వం చేపడితే మనకు విస్తృతంగా వాళ్ళ దగ్గర నుంచి కూడా మనకు కనీసము పదుల్లోనైనా క్యాండిడేట్స్ తయారవుతే తప్ప ఈ ఇవి ఈ సామాజిక న్యాయము అన్ని కులాలకు న్యాయం అనేది జరగదు. మాలమాదిగలు ఇద్దరు డెవలప్ అయి ఉన్నారు. సో వీళ్ళ దగ్గర వీళ్ళ విషయము వీళ్ళ గురించి మా మాకు చింత లేదు, తక్కిన కులాల గురించి ఏ రకంగా న్యాయం జరుగుతుంది అనేది ఈ సుప్రీంకోర్టు అప్పుడు దాని గురించి చాలా మనకు చెప్పడం జరిగింది. తర్వాత ఇది అంతేకాకుండా మనకు ఈ ఏడుగురు జడ్జెస్ కూడా మన ఎవరైతే ఈ ఆగస్టు ఒకటో తారీఖు జడ్జిమెంట్ వచ్చి మనకు తొందరగా చేయాలి తొందరగా చేయాలని మన హడావిడి చేస్తున్నారు. దీంట్లో కూడా ఈ వా మన చంద్రచూడ్ గారు, జస్టిస్ చంద్రచూడ్ గారు ప్రధాన న్యాయమూర్తి, ఆయన ఏమన్నాడంటే to to accept sub classification within the group of group of the మా మా ఇందులో ఆయన చెప్పింది ఏంటంటే, ఈ sub classification within the group చేయటం గురించి జస్టిస్ చంద్రచూడ్ గారు ఏమన్నారంటే, state need to prove, state need to అంటే రాష్ట్రము they have to prove, రుజువు చేయాల, రుజువు చూపాల that there there was varying degrees of backwardness. So రాష్ట్రాలు చూపించాల మనకు ఈ ఈ వీళ్ళ డెవలప్మెంట్లో, ఈ మన ఈ కులాల డెవలప్మెంట్లో varying degrees of backwardness and inadequate representation within the group, they need to be done based on empirical data. So ఇందులో క్లియర్గా ఆయన ఏం చెప్పారంటే, ఎంపెరికల్ డేటా సేకరణ ద్వారా రాష్ట్ర ప్రభుత్వము పలానా పలానా కులాలకు ఈ ఇందులో రిప్రజెంటేషన్ సరిగా లేదు, సో ఇన్ని పోస్టులు వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇన్ని పోస్టులు రిజర్వ్ చేసినా అని దీనికి ఈ ఎంపెరికల్ డేటా సేకరణ చేసి మనకు ఏ ఏ కులాలు వెనుకబడి ఉన్నాయో, అత్యంత వెనుకబడి ఉన్నాయనో బ్యాక్వర్డ్నెస్ అనేది నిర్ధారించిన తర్వాత ఇది అమలు చేయమన్నారు సబ్ క్లాసిఫికేషన్. అవేమి లేకుండా వన్ మ్యాన్ కమిషన్ వేసి చేయండి చేయండి చట్టం చేయండి అంటే ఎలా అవుతుంది? ఇది ప్రతి ఒక్కరు గమనించాలి. ఎందుకంటే ఇది హడావిడి చేసి చట్టం చేయటం కాదు, దానివల్లనే కాంప్లికేషన్స్ వస్తున్నాయి. దాన్ని చెప్పినట్టుగా చంద్రచూడ్ గారు మీరు చెప్పినట్టుగా ఏడుగురు జడ్జెస్ జడ్జిమెంటే తీసుకోండి. అందులో ఆయన జడ్జి ప్రత్యేకించి ప్రధాన న్యాయమూర్తి గారు చెప్పిన మాటే ఇది, నేను చదివి వినిపించింది. ఆయన ఏమన్నాడు, రాష్ట్ర ప్రభుత్వము ఎంపిరికల్ డేటా సేకరించి ఏ ఏ కులాలు అత్యంత వెనుకబడి ఉన్నాయో దానికి కా అవన్నీ విశ్లేషించి ఎందులో ఎంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు ఇవన్నీ, దాని తర్వాత వాళ్ళ వెనుకబడతానని నిర్ధారించిన తర్వాత మనకు ఈ సర్వీసెస్లో ఇన్అడిక్వేట్ ఇన్అడిక్వేట్ రిప్రజెంటేషన్ అంటే స తగినంత మంది ఏ కులాల వాళ్ళు లేరు, అది నిర్ధారించుకొని మీరు క్లాసిఫికేషన్ చేయమంటే హడావిడి చేస్తే ఎట్లా? సో దీన్ని ఇది కూడా మనము మనం ఒక పద్ధతి ద్వారా చేయాలనేది కూడా ఈ మాలల మాల లీడర్లు ఆశిస్తున్నట్టుగా చెప్తున్నారు. Thank you.